ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారా, మా పిల్లలు ఇద్దరు అయితే క్రాకర్స్ కాలుస్తున్నారు. ఎందుకంటే ఈరోజు Diwali రోజు అందరు కాలుస్తున్నారు కదా మమ్మీ, మేము కూడా కాలుస్తామని మా నేతన్య అంటే మా చిన్ను అండి, మీకు తెలుసు కదా మా బాబు. అయితే తను తీసుకొచ్చాడు. తీసుకొచ్చి అలా కాలుస్తూ ఉన్నాడు. అందులో మా పాపకు చాలా భయము క్రాకర్స్ అంటే. తన పూల చెడి ఒకటి కాల్చింది, చూస్తున్నారు కదా. తనకు అది ఒక్కటంటే చాలా ఇష్టము. అది కూడా భయపడుతూనే కాలుస్తుంది. తర్వాత ఏమైందంటే చుచ్చుబుడ్డి అంటారు ఫ్రెండ్స్, మీ లాంగ్వేజ్లో దాన్ని ఏమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అది కాల్చారు. అట్లా పిల్లలైతే ఈరోజు చాలా ఎంజాయ్ చేశారు. దానిలో మళ్ళీ 3 డేస్ హాలిడేస్ చాలా ఎంజాయ్ చేసిండ్రు పిల్లలైతే. ఇక ఒకటెనకొకటి వాళ్ళు ఇట్లా కాల్చుకుంటారు. దాంట్లో మా చెల్లి కూడా జాయిన్ అయింది. తను కూడా వాళ్ళతో కలిసి క్రాకర్స్ కాల్చడం జరిగింది. తను కూడా బాగా ఎంజాయ్ చేసింది. చూడండి ఫ్రెండ్స్, ఇలా వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. పూల చెడి కాల్చుకుంటూ ఇంకా వేరే వేరే ఏవేవో కాల్చిండ్రు. తర్వాత మా పాప ఇంకా వేరే ఏదో కాలుస్తూ ఉంటే దాన్ని ఇట్లా ఊపు అని మా కొడుకు అంటున్నాడు. రౌండ్గా దింపు మహిమ అని చెప్తుంటే ఆమె కొంచెం భయపడ్డది. తర్వాత ఏం చేసిందంటే ధైర్యం చేసి తనైతే ఇట్లా తింపింది. కానీ మా బాబు వచ్చి మళ్ళీ దాన్ని తీసుకొని ఇట్లా తింపింది. చూడండి ఫ్రెండ్స్, మీరే చూస్తున్నారు కదా, వాళ్ళ అన్నయ్య వచ్చి మళ్ళీ దాన్ని తీసుకొని ఇట్లా దింపుతూ ఉన్నాడు. ఇట్లా అయితే జరుగుతూ ఉన్నది. తర్వాత మా బాబు ఏం చేసిండంటే ఒక బాటిల్, థమ్స్అప్ బాటిల్ తీసుకొని దాంట్లో రాకెట్ పెట్టి అది కాల్చుదామని చూసిండే, కానీ అది ఫెయిల్ అయింది. తర్వాత ఇంకో వేరే ఏంటంటే భూచక్రం అనేది ఒకటి కాల్చాడు. తర్వాత ఇంకా వేరే అది ఇంట్లో ఆకాశంలోకి వెళ్ళి కలర్ కలర్ చూపిస్తుందట, అదొక్కటి తన చేసిండు. కానీ అది బాగా వచ్చింది. నేను వీడియో అయితే సరిగా తీయలేకపోయినాను. చూడండి ఫ్రెండ్స్, ఈరోజైతే మాకు ఇలా గడిచింది. Bye bye.